சார் அவள இருக்கு யாங்க்ள அவளனா மோட் வைக்கணும் அம்மே எஜமாயு ஹோ சக ஆதலங்கூர் பக்கிட் பக்கிட் பண்ணி ஓம் கிரோஸ் தரேன் டிடா

సుగాలి తాండ గ్రామ పంచాయతీలో జల్ జీవన్ మిషన్ ద్వారా ఏడు లక్షల అరవై వేల రూపాయలతో ప్రతి ఇంటికి ఉచిత టాప్ కనెక్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడే మేము భూమి పూజ చేసి ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది అదే కాకుండా ఇవాళ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారి ద్వారా డ్రోన్ ఏదైతే పొలాలకు మెలకు సంబంధించి ఏ మనకి వీటికి నీటి మందులు కానీ కొట్టుకునే దానికి పది లక్షల రూపాయలు విలువైనటువంటి డ్రోన్ ని రాష్ట్ర ప్రభుత్వము ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీతో అందించేటువంటి కార్యక్రమాన్ని ఎవరైతే మా తాండా వాసులు ఉన్నారో వారి యొక్క గ్రూప్ కి ఇక్కడ ఒక డ్రోన్ ని కూడా ఇవ్వడం ఆ డ్రోన్ ను కూడా ఇప్పుడు ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతా ఉంది ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నా నేను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంచినీటి సదుపాయాన్ని కల్పించే విషయాలే కానివ్వండి రైతులకి ఉపయోగకరమైనటువంటి విషయాలను వారికి ఎరువులు సకాలంలో వారికి పూర్తి స్థాయిలో అందించే కార్యక్రమాలు కానివ్వండి ఎన్నో విధాలుగా ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ముందుకు పోవడం జరుగుతూ ఉంది మీకు ఒక అప్పుడు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ చేపట్టా ఈ పోలికలు నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం జనసేన భారతీయ జనతా కూడా అలై పార్టీస్గా ఉంది అభివృద్ధి అని అంటే ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వంలోనే జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎప్పుడు వచ్చినా కూడా ఒకవైపు రోడ్లు వేయడం కానీ వ్యవసాయానికి మేలు చేయడం కానీ గ్రామసీమలలో మంచినీటి సదుపాయాన్ని కల్పించడం కానీ ఇవే కాకుండా ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చేటువంటి దిశగా ఎన్డీఏ కూభుత్వం ఈరోజు ఉంది సూపర్ సిక్స్ హామీలనిస్తే సూపర్ సిక్స్ హామీలని గడిచిన సంవత్సరం మూడు నెలల కాలంలో నెరవేర్చి ఈ రోజు ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత భారం ఉన్నా కూడా లెక్క పెట్టకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు కేంద్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సహకారంతో ముందుకు పోవడం జరుగుతుంది అంతేందుకు ఈరోజు